మన Tirumala Vaibhavam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకొచ్చేశాం. ఎన్నో ఆసక్తికర అంశాలతో మీ ముందుకొస్తున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ మ్యూజియంలో పట్టపగలు అందరూ చూస్తుండగానే జరిగిన ఒక భారీ దోపిడీ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అక్షరాల ఏడు నిమిషాలు, అంతకంటే ఎక్కువ కాదు. లూవర్ మ్యూజియంలోకి చొరబడి కోట్లాది రూపాయల విలువైన సంపదను దోచుకొని మాయమవ్వడానికి ఆ దొంగలకి పట్టిన సమయం కేవలం ఏడు నిమిషాలే. అసలు ప్రశ్న ఇదే కదా, వేల మంది సందర్శకులతో కిటకిటలాడుతున్నప్పుడు అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే చోట ఇలాంటి దోపిడీ ఎలా సాధ్యమైంది? ఇది అసాధ్యమనిపిస్తోంది గదూ? సరే, ఈ నమ్మశక్యం కాని నేరం వెనుక ఉన్న ప్రణాళికను ఇప్పుడు విడమరచి చూద్దాం. సరే, ఆ రోజు ఏం జరిగిందో చూద్దాం. అక్టోబర్ పంతొమ్మిది, సమయం ఉదయం సుమారుగా తొమ్మిదిన్నర. రోజులాగే దాదాపు ముప్పై వేల మంది సందర్శకుల కోసం మ్యూజియం తలుపులు తెరిచారు. తెరిచిన కాసేపటికే ఆ దొంగలు ఏమీ ఆలోచించకుండా రాలేదు. వాళ్లకి తమ టార్గెటేంటో చాలా స్పష్టంగా తెలుసు. సుమారు పది ఫుట్బాల్ మైదానాలంత పెద్దగా ఉండే ఆ మ్యూజియంలో వాళ్ళు ఎక్కడా ఆగకుండా, తడబడకుండా నేరుగా అపోలో గ్యాలరీకి వెళ్లారు. ఎందుకంటే ఫ్రాన్స్ రాచరిక ఆభరణాలుండేది అక్కడే. మరి వాళ్ళు ఈ దోపిడీని అంత పక్కాగా ఎలా చేశారు? వాళ్ల ప్లాన్ను మనం స్టెప్ బై స్టెప్ చూస్తే ఆ మ్యూజియంలో ఉన్న భద్రతా లోపాలను ఎంత తెలివిగా వాడుకున్నారో మనకర్థమవుతుంది. వాళ్ల ప్లాన్ చూడండి. మొదట కన్స్ట్రక్షన్ వర్కర్స్లాగా పసుపు జాకెట్లు వేసుకుని అందరిలో కలిసిపోయారు. తర్వాత ఒక హైడ్రాలిక్ లిఫ్ట్ ట్రక్తో మొదటి అంతస్తు కిటికీ దగ్గరికి వెళ్లారు. అక్కడ యాంగిల్ గ్రైండర్లతో పటిష్టమైన గాజును కోసి సింపుల్గా గ్యాలరీలోకి దూకేశారు. ఇక పని అయిపోగానే ప్యారిస్ ట్రాఫిక్లో చిక్కుకోకుండా ఉండటానికి మోటార్ స్కూటర్ల మీద ఉడాయించారు. ఎంత పక్కా ప్రణాళిక కదా! ఇంతలో సెక్యూరిటీ గార్డులు వచ్చారు. కాని వాళ్ళను కూడా దొంగలు తమ దగ్గరున్న పవర్ టూల్స్తోనే బెదిరించారు. ఆ సమయంలో లోపల వేల మంది సందర్శకులున్నారు. వాళ్ల భద్రతే ముఖ్యం కాబట్టి గార్డులు ఏమీ చేయలేకపోయారు. ఇంతకీ వాళ్లు ఏం దొంగిలించారు? అవి కేవలం విలువైన ఆభరణాలు మాత్రమే కాదు, ఫ్రాన్స్ చరిత్రతో, దాని వారసత్వంతో ముడిపడి ఉన్న అమూల్యమైన సంపద. వాళ్ళెత్తుకెళ్లిన వాటిలో మొదటిది మేరీ లూయిస్ ఎమరాల్డ్ సెట్. ఇది నెపోలియన్ భార్యది. ఒక్క నెక్లెస్లోనే ముప్పై రెండు పచ్చలు, వెయ్యికి పైగా వజ్రాలున్నాయి. ఊహించండి. వాళ్ల లిస్టులో రెండోది క్వీన్ మేరీ అమెలీ నీలమణి సెట్. ఈ సెట్లోని నీలమణులు, వాటి రాచరికపు అందం మాటల్లో చెప్పలేనివి. ఇక మూడోది ఎంప్రెస్ యూజీనీ వజ్రాల సెట్. దీనిలో ఉన్న వజ్రాల సంఖ్య వింటే ఆశ్చర్యపోతారు. కిరీటంలో దాదాపు రెండు వేలు, దానికి సరిపోయే బౌల్లో రెండున్నర వేల వజ్రాలు, అన్నీ కలిపి ఒకే చోట.
కాని ఇక్కడే కథలో ఒక చిన్న ట్విస్ట్. పారిపోయే హడావిడిలో ఎంప్రెస్ యూజినీకి చెందిన ఒక రత్నఖచిత కిరీటాన్ని దొంగలు జారవిడిచారు. అది తరువాత మ్యూజియం ప్రాంగణంలో దెబ్బతిన్న స్థితిలో దొరికింది. సరే, కథలో విషాదకరమైన భాగానికొచ్చాం. ఈ కళాఖండాలను తిరిగి దక్కించుకోవడం ఎందుకు దాదాపు అసాధ్యమో ఇప్పుడు చూద్దాం. ఒక విషయం ఆలోచించండి. ఒక ఫేమస్ పెయింటింగ్ని దొంగిలిస్తే దాన్ని మార్కెట్లో అమ్మడం చాలా కష్టం. ఎందుకంటే అది ఒకే ముక్కగా ఉంటుంది. కానీ ఈ రాచరిక ఆభరణాల సంగతి వేరు. వాటిని సులభంగా ముక్కల్చేసి అందులోని బంగారాన్ని, వజ్రాలను, రత్నాలను విడివిడిగా అమ్మేయొచ్చు. అందుకే ఇలాంటి దొంగతనాలు చాలా వినాశకరమైనవి. ఒక ఆర్ట్ డిటెక్టివ్ చెప్పినట్లుగా, ఈ దొంగలకి చరిత్రతో దాని విలువతో పట్టింపు లేదు. వాళ్ళకు కావాల్సింది డబ్బే. దానికోసం వాళ్ళు ఆభరణాలను ముక్కలు చేయడానికి కూడా వెనుకాడరు. అందుకే అందరూ నమ్ముతున్న విషయమేమిటంటే, ఈ చారిత్రక సంపదను ఇప్పటికే ముక్కలు చేసి, బంగారాన్ని కరిగించి, రత్నాలను వేరుచేసి, వాటి ఆనవాళ్లు కూడా లేకుండా చేసి ఉంటారు. ఆ చరిత్ర శాశ్వతంగా చెరిగిపోయినట్లే. ఈ ఘటన తర్వాత ఏం జరిగింది? ఇది లూవర్కు, ఇంకా చెప్పాలంటే ప్రపంచంలోని అన్ని మ్యూజియంలకు ఒక పెద్ద మేల్కొలుపు. ఇది ఫ్రాన్స్ వారసత్వంపై జరిగిన దాడిలాంటిది. స్పందన చాలా వేగంగా వచ్చింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ దీన్ని వారసత్వంపై దాడి అన్నారు. న్యాయశాఖ మంత్రి అయితే మేము విఫలమయ్యాం అని నిజాయితీగా ఒప్పుకున్నారు. ఇక లూవర్ తమ భద్రతా వ్యవస్థను పూర్తిగా మార్చడానికి లూవర్ న్యూ రెనైసా అనే కొత్త ప్రాజెక్ట్ను వెంటనే మొదలుపెట్టింది. ఈ కేసుని ఎంత సీరియస్గా తీసుకున్నారంటే, దర్యాప్తు కోసం ఏకంగా అరవై మంది పరిశోధకులను నియమించారు. నలుగురు దొంగలు, ఎనిమిది చారిత్రక వస్తువులు, అరవై మంది ఇన్వెస్టిగేటర్లు. ఈ దోపిడీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేల కొద్ది చిన్న మ్యూజియంలను భయపెట్టింది. వాళ్లలో ఒక్కటే ప్రశ్న: అంతటి లూవర్కే ఈ గతి పడితే ఇక మా సంగతేంటి? మమ్మల్ని మేం ఎలా కాపాడుకోగలం? చివరగా ఇది మనందరినీ ఆలోచింపజేసే ఒక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. ఒక వస్తువు చారిత్రకంగా అమూల్యమైనది, కాని భౌతికంగా దానిలోని ముడి పదార్థాలకు మాత్రమే విలువ ఉన్నప్పుడు అలాంటి చరిత్రను మనం ఎలా కాపాడుకోగలం?
చూశారు కదా, ఒక మంచి వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియో కూడా లైక్ మరియు షేర్ చేయండి. అన్నట్టు క్రింద డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ తప్పక ఫాలో అవ్వండి. అక్కడ మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవచ్చు.